ప్రభువా, నేను ఇరుకున పడి ఉన్నాను, నా కన్ను క్షీణించిపోతుంది ప్రభువా, నా ప్రాణము నా దేహము క్షీణించిపోతుంది, దయచేసి నన్ను కరుణించు అనే ప్రార్థన 31వ కీర్తనలో మనం చూస్తాం. నేను ఇరుకున పడి ఉన్నాను ప్రభువా. ఈరోజు బహుశా నీవు కూడా అలాంటి స్థితిలోనే ఉన్నావా? ఇరుకున పడ్డానండి వెస్లీ గారు, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు, అన్ని దారులు మూసుకుపోయినాయి, శత్రువులందరూ నా చుట్టూ చేరి హేళన చేస్తున్నారు, వాడు ఇరుక్కుపోయాడు లేదా ఆమె ఇరుక్కుపోయిందిరా అని నన్ను చూసి మాట్లాడుకుంటున్నారయ్యా, నా జీవితంలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నేనున్నాను అని గనక నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే, కృంగిపోయిన ప్రాణమును, ఇరుకును పడిన ప్రాణమును, ఉరులు వడ్డబడిన ప్రాణమును దేవుడు సేద తీర్చడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. హల్లెలూయా. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు అంటే నిజమే, ఇరుకును పడిన ఈ ప్రాణం, క్షీణించిపోతున్న ఈ ప్రాణాన్ని దేవుడు సేద తీర్చకపోతే మనం ఏమైపోదామో. ఈరోజు నిన్ను బలపరిచే దేవుడు ఆయన. శత్రువుల దూషణ మాటలు నిన్ను బాధిస్తున్నాయా? అనేక మంది నిన్ను ఇరుకున నెట్టివేశారా? కుటుంబ జీవితం ఇరుకులో పడిపోయిందా? ఆర్థిక సంబంధ పరిస్థితులు ఇరుకులో పడిపోయాయా? ఒక ఇరుకైన పరిస్థితులు నీవు ఉంటా ఉంటే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన విశాలమైన స్థలానికి నిన్ను నడిపించగలిగిన సామర్థ్యం కలిగిన వాడు. ఆయన నీ ప్రాణమునకు సేద తీరుస్తున్నాడు. ఆయన ఎర్రటి ఎండలో ఒక వ్యక్తి నడుస్తున్నప్పుడు విపరీతమైన దాహం అవుతూ ఉంటే చల్లని నీరు వారికి ఎలాంటి ఆహ్లాదాన్ని, అంతమాత్రం కాకుండా సేద తీర్చే అనుభవాన్ని ఇస్తుందో, దేవుడు తన వాక్యం ద్వారా కూడా మనల్ని అలాగే బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నీ ప్రాణమునకు సేద తీర్చి తన నామమును బట్టి నీతి మార్గములో నిన్ను నడిపించే దేవుడు ఆయన. ఆయన నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. ఆయన మధ్యదారిలో నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయేవాడు కాదు. ఆయన తన నామాన్ని బట్టి, శక్తిగల ఆయన నామమును బట్టి, నిన్ను రక్షించగల ఆయన నామమును బట్టి, అద్భుతాలు జరిగే ఆయన నామమును బట్టి నీతి మార్గములో దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. ఎంత అద్భుతమైన వాగ్దానం ఇది. ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుని ప్రభువును స్తుతించండి. అలసిపోయి సొలసిపోయి ఇరుకును పడిన నీ ప్రాణాన్ని దేవుడు సేద తీర్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు.